Chandrakanth Patel అండి. ఇతను అమెరికా గవర్నమెంట్ని 15 సంవత్సరాలుగా మోసం చేస్తున్నాడు. అండ్ ఇంకొక విచిత్రం ఏంటంటే అమెరికా పోలీసులకు లంచగొండి పాఠాలు నేర్పాడండి ఈ ప్రబుద్ధుడు. అమెరికా పోలీసులు జనరల్గా అలా ఉండరు, అసలుకు లంచగొండితనానికి చాలా దూరంగా ఉంటారు. అలా ఆఫర్ చేస్తేనే అరెస్ట్ చేస్తారు అసలుకు. అలాంటిది ఈ లూసియానా రాష్ట్రంలో ముగ్గురు పోలీసులు ఇతని దగ్గర నుంచి లంచాలు తీసుకున్నారు. ఎందుకంటే లంచాలు వాళ్ళకి నేర్పాడు. సో ఇప్పుడు పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే, ఇప్పుడు Chandrakanth Patel అరెస్ట్ అయ్యాడు, ఆ ముగ్గురు పోలీసులు అరెస్ట్ అయ్యారు, అందులో ఒక ఫార్మర్ పోలీసు ఉన్నాడు, అతని వైఫ్ కూడా అరెస్ట్ అయిపోయింది. అంటే చూడండి, అమెరికా పోలీసుల చేతనే అరెస్ట్ చేయించినటువంటి మహాగణుడు ఈ Chandrakanth Patel. ఈయన గత 12 సంవత్సరాల ముందు వచ్చి U visa పొందాడు. ఎలా పొందాడు? అది కూడా రాంగే. తను ఎవరో కొట్టారనేసేసేసి గవర్నమెంట్కి రిపోర్ట్ చేసేసి, నువ్వు మా దేశానికి వచ్చి నువ్వు కొట్టబడ్డావు కాబట్టి మీకు U visa ఇస్తామనేసేసి ఇచ్చింది అతనికి. ఇతనేం చేశాడు, మిగతా ఇండియన్స్ను అక్కడ ఉన్నటువంటి ఆయన ఫ్రెండ్స్ కానీ చాలామందిని కూడా ఇదే ప్లాన్ చేయించేసేసి అన్నీ ఇప్పుడు పోలీసుల చేత మాట్లాడిపించేసేసి, హే మేము మీకు ఒక్కొక్కరికి $5,000 ఇస్తాము, ఒక్కొక్క కేసుకు $5,000 ఇస్తాము, మీరు ఒక ఫేక్ దొంగతనం కేసు కానీ ఫేక్ ఫిజికల్ అబ్యూస్ కేసు కానీ మీరు రిపోర్ట్ చేయండి, అది మేము గవర్నమెంట్కి సబ్మిట్ చేసేస్తే మేము U visa పొందుతాము, మీకు డబ్బులు వచ్చేస్తున్నాయి, మాకు U visa వచ్చేస్తుంది అనేసి ఆ పోలీసుల యొక్క మైండ్ని మెస్మరైజ్ చేసి పడేసేసేసి ఒక్కొక్క కేసుకు $5,000 ఇవ్వటం మొదలుపెట్టాడు. సో ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి అండి, దగ్గర దగ్గర 10 నుంచి 15 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాడు ఈయన మనోడు, ఈ Chandrakanth Patel. సో ఇన్ని సంవత్సరాలు చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానాలు కొన్ని ఈ పోలీస్ స్టేషన్లో ఇన్ని దొంగతనాలు రిపోర్ట్ అయ్యాయి, ఇన్ని ఫిజికల్ అబ్యూస్ కేసులు రిపోర్ట్ అయ్యాయి, మరి ఏ ఒక్క దానికి కూడా సాల్వ్ అయినట్టు వాళ్ళు కనిపించలేదు వాళ్ళకి. అన్నీ ఆ విధంగా ఉన్నాయి. వాళ్ళ రిజల్ట్ ఏం రాశారు? దొంగతనం చేసిన వాడు కనిపించట్లేదు, దొరకలేదు, ఫిజికల్ అబ్యూజ్ చేసిన వాడు కనిపించట్లేదు, అన్నీ ఇవే కేసులు ఉన్నాయి. కానీ ఏ ఒక్క కేసును కూడా సాల్వ్ చేసినట్టు అనిపించట్లేదు. చాలా క్రిమినల్ సిటీస్ కొన్ని ఉన్నాయి, అన్ని అంత పెద్ద సిటీస్లలో కూడా ఎలాంటి కేసు జరిగినా సరే వీళ్ళు ఛేదిస్తారు, దాని రిపోర్టు చివరికి తుదిగా ఏం జరిగిందని రాసి పడేస్తారు. అలాంటిది ఈ లూసియానా రాష్ట్రంలో ఈ రకంగా ఒక్క కేసు అంటే ఒక్క కేసు కూడా సాల్వ్ కాలేదు. అప్పుడు న్యాయస్థానాలు గుర్తించేసేసేసి ఎందుకు ఇక్కడ సాల్వ్ కాలేదు అనేసి వాళ్ళు వెరిఫై చేస్తే అప్పుడు ఈ దొంగతనాలన్నీ ఎవరి మీద జరిగాయని రాయించారండి? పటేల్స్. అందరూ పటేల్సే. వీళ్ళందరి పేర్లు, అది ఫస్ట్ నేము ఇది ఇంటి అది ఫస్ట్ నేమ్ వేరే అయినప్పుడు కూడా అందరికీ లాస్ట్ నేమ్ మాత్రం పటేల్ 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 పటేల్. అక్కడ డౌట్ వచ్చేసింది వీళ్ళకి, ఏంటి ఇక్కడ ఈ ఏరియాలో అందరూ పటేల్సే దొంగతనాలకు గురి అవుతున్నారా, అందరూ పటేల్సే ఫిజికల్ అబ్యూస్కి గురవుతున్నారా ఏంటి అనేసి వాళ్ళకి అప్పుడు అనుమానం వచ్చేసేసి ఎవరైతే Chandrakanth Patel ఉన్నాడో ఆ Chandrakanth Patel గురించి మొత్తం ఎంక్వైరీ చేసి వస్తే ఆ Chandrakanth పటేల్కి ఆయనకు సబ్వే అనే ఒక రెస్టారెంట్ ఉంది, ఇది ఫాస్ట్ ఫుడ్ సెంటర్, అలాంటి రెండు ఉన్నాయి ఆయనకి. ఆయన దగ్గర క్యాష్ ఎంత ఉందండి, 230K, $230K ఉన్నాయంటే అర్థం చేసుకోండి. అంతేకాదు ఆయనకి ఇంకా 51,000కి సంబంధించినటువంటి ప్రాపర్టీ వాల్యూ కూడా ఒకటి ఉంది ఆయనకు. ఏమో ఎలా సంపాదించాడు ఇతను అనేసి వాళ్ళు మొత్తం వెరిఫై చేశారు. అసలు ఈ పోలీస్ స్టేషన్ల కథ ఏంటి, మరి ఆ పోలీసులు ముగ్గురు పోలీసులు లంచాలు ఇచ్చాడు కదా మన Chandrakanth Patel, వాళ్ళ యొక్క అకౌంట్లు కూడా మొత్తం చెక్ చేసి చూశారు. చెక్ చేసి చూస్తే అన్యూజువల్ మనీ ఉంది వాళ్ళ అకౌంట్లలో, ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బులు అని మొత్తం ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేస్తే దొరికింది ఏంటంటే Chandrakanth Patel ఆ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి, మీరు ఫోటోలు చూడండి, ఆ ముగ్గురు పోలీసులతో ఈయన వాళ్ళకి లంచగొండితనాలు నేర్పి ఒక్కొక్క ఫేక్ కేసు మీరు క్రియేట్ చేయండి, క్రియేట్ చేసి మీరు గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తే మాకు గవర్నమెంట్ you visa ఇస్తుంది అనేసి ఆ రకంగా ఆయన రిపోర్ట్ చేయించాడు. సో ఇప్పుడు Chandrakanth Patel అన్ని పటేల్స్ అంటే ఆయన దగ్గర దగ్గర చేయించినటువంటి ఎన్ని అండి యూ వీసాలు 100కు పైన చేయించాడు. అసలు you visa దాని డీటెయిల్స్ గురించి నేను నా వీడియోలలో ఉంటాయి, మీరు చూడండి అసలు. అయితే ఈ కేసులో కొత్త ట్విస్ట్ ఏంటంటే ఈయన అమెరికన్ పోలీసులకు లంచగొండితనాన్ని నేర్పాడు. సో అప్పుడు పోలీసులు, అధిక న్యాయస్థానాలు, వాళ్ళ హయ్యర్ అథారిటీస్ వాళ్ళు ఇదంతా మొత్తం కనుక్కొని ఆ ముగ్గురు పోలీసులను అరెస్ట్ చేసి పడేశారు. అందులో ఫార్మర్ పోలీసు కూడా ఉన్నాడు, ఆయన వైపును కూడా అరెస్ట్ చేశారు. ఇక Chandrakanth Patel నువ్వు ఊరుకుంటారా? నువ్వు మా దేశానికి వచ్చి మా పోలీసులకే నువ్వు లంచగొండితనాలు నేర్పుతావా? మా దేశంలో పోలీసు వ్యవస్థ అసలు ఆ విధంగానే ఉండనే ఉండదు, అసలు లంచగొండితనం అనే ప్రశ్నే ఉండదు అసలు ఇక్కడ. అలాంటిది మా పోలీసులకు నువ్వు లంచగొండితనం నేర్పి మా పోలీసుల చేత తప్పుడు రిపోర్ట్స్ రాయించేసి మీరందరూ you visa పొందుతారా బిడ్డలు అనేసి వాళ్ళ న్యాయస్థానం వాళ్ళు అసలుకు వీళ్ళకు శిక్షలేశారు. ఇప్పుడు వాళ్ళ పని పట్టారు. ఎవరెవరైతే పటేల్స్ ఉన్నారో, ఎందుకంటే పోలీసు రిపోర్ట్లలో మొత్తం పటేల్సే ఉన్నారు కదా, లాస్ట్ మొత్తం పటేల్సే కదా, ఆ పటేల్స్ అందరిని కూడా ఇప్పుడు పట్టుకో కార్యక్రమంలో మునిగిపోయారు ఇప్పుడు పోలీసులు.
ఏంటండి మామూలుగా అసలుకు ఒక్కడంటే ఇద్దరికంటే ఏదో చేస్తే దొరకకుండా ఉంటారు. ఈయన చేయించిన నెంబర్ ఆఫ్ సంఖ్య ఎంత అంటే 100కు మంది పైగా. ఈయన 100కు మంది పైగా దగ్గర ఎన్ని డబ్బులు ఈయన సేకరించుంటాడు. ఏది చంద్రకాంత్ పటేల్. ఈయన ఒక్కొక్క కేసుకు $5,000 ఇస్తున్నాడు. కానీ వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు వసూలు చేస్తున్నాడు? ఈయన పైసా వసూలు మహారాజ్ అన్నట్టు ఈయన చంద్రకాంత్ పటేల్. అందుకని ఆయన అకౌంట్లో చూస్తే 230K డబ్బులు డాలర్స్ ఉన్నాయి అందులో. సో అందువలన వీళ్ళు పోలీసుల యొక్క అకౌంట్స్ కూడా చెక్ చేసిన తర్వాత వాళ్ళు కన్క్లూజన్కి వచ్చేసేసేసి అంటేనే వెళ్ళేసేసేసి ఈ ముగ్గురు పోలీసులను అరెస్ట్ చేశారు, చంద్రకాంత్ పటేల్ కూడా అరెస్ట్ చేశారు. సో ఇక్కడ వీసా ఫ్రాడ్ ఒకటి, బ్రైబరీ ఒకటి, మనీ లాండరింగ్ ఒకటి, అండ్ మెయిల్ ఫ్రాడ్ ఒకటి, ఇన్ని కౌంట్స్ ఉన్నాయి అసలుకు. సో వీళ్ళకి ఒక్కొక్కరికి అంటే కొన్ని కౌంట్స్ని బట్టి ఒకరికి 5 సంవత్సరాలు, ఒకరికి 10 సంవత్సరాలు, ఇంకొకరికి 20 సంవత్సరాలు తో పాటు ఇది జైలు శిక్ష తో పాటు ఒక్కొక్కరికి 250K fine వేసి పడేశారండి. చూడండి వాళ్ళ కకృతి. అమెరికన్ పోలీస్ అలా ఉండదండి. నేను ఎందుకంటే అమెరికన్ పోలీసులతో నేను డైరెక్ట్గా హ్యాండిల్ చేసినటువంటి వ్యక్తిని. చాలా చక్కగా నిష్పక్షపాతంగా ఉంటారు, ట్రాన్స్పరెంట్గా ఉంటారండి పోలీసులు ఇక్కడ. అలాంటి పోలీస్ వ్యవస్థనే ఈయన లంచగొండితనాలు నేర్పి వాళ్ళను లంచగొండలుగా తయారు చేశాడంటే మరి చంద్రకాంత్ పటేల్ మామూలా? ఇలాంటివి ఇక్కడే కదండి అసలు అమెరికాలో కొన్ని రాష్ట్రాలు రీసెంట్గా మెసాచ్యూసెట్స్లో జరిగింది, న్యూజెర్సీలో జరిగింది, ఇప్పుడు లూసియానా జరిగింది, ఇంతకు ముందుకు నేను కూడా ఇంకొక రాష్ట్రంలో జరిగింది. నా గత వీడియోలు మీరు వెళ్ళి చూడండి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే you visa పొందటానికి వీళ్ళు ఈ రకమైనటువంటి పనులు చేయటం వల్ల భారతదేశం కొంత ఉన్న విలువలన్నీ పోగొడుతున్నారు. ఎందుకు పోగొడుతున్నారంటే చూడండి, అమెరికా న్యూస్ ఛానల్స్లలో వీళ్ళ గురించి న్యూస్లో వస్తుందండి. ఇండియన్స్ ఈ విధంగా చేశారు, ఇండియన్స్ ఈ విధంగా చేశారు. ఆ న్యూస్ చూస్తూ ఉంటే అసలు నేను మా పిల్లల ముందు ఆ న్యూస్ ఆపేశాను. మేము న్యూస్ చూస్తుంటాం కదా అమెరికన్ న్యూస్, ఆ న్యూస్ నేను ఆపేశాను. సో ఇలా ఉంటుందన్నట్టు అసలుకు. ఇట్లా మరి వచ్చి ఇలాంటి పనులు చేస్తూ ఉంటే మరి మిగతా ఉన్నటువంటి భారతీయులకి పరువు అనేది పోతుందా లేదా? ఇలాంటి దుర్బుద్ధి ఎందుకు వస్తుంది అసలుకి? దుర్బుద్ధి ఉన్న వాళ్ళు అమెరికాకి ఎందుకు వస్తారో నాకు అర్థం కావట్లేదండి అసలుకు. వస్తే వచ్చారు, బ్రతకటానికి ఏదో ఒకటి చేసుకోవాలి. కానీ ఇప్పుడు బ్రతకటానికి 1000 దారులు ఉంటాయి. 1000 దారులు అంటే అవన్నీ కూడా నీతిగా ఉండే దారులు ఎంచుకోవాలి. కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చాలా ఉన్నాయి వీళ్ళు చేసేవాళ్ళు. కానీ మాత్రం you visa పొందటానికి అమెరికా పోలీసుల్ని లంచగొండితనాలుగా మార్చి అమెరికా పోలీసులను అమెరికా పోలీసుల చేత అరెస్ట్ చేయించినటువంటి మహాగణుడు ఈ చంద్రకాంత్ పటేల్. చూడండి, 10-12 సంవత్సరాలు ఉన్నాడు, ఇప్పుడు 20 సంవత్సరాలు జైలు శిక్ష, 250K fine. దుల్ల బాగా తిరిగింది కదా పటేల్కి.